26వ తారీఖు వచ్చినట్టు సంతలో మంచి సైజు గల మరి మంచి డెకరేషన్ చేసినటువంటి ఎద్దులు. ఏం చెప్పినా?
160 చెప్పాను.
ఒకటి 1,60,000, 163, 1,60,000.
60.
ఫోన్ నెంబర్ రేపు.
ఫోన్ నెంబర్ ఇలా చెప్పటం
ఎక్కడి నుంచి వచ్చారు? ఎపటం నుంచి వచ్చారు. మీ పేరు?
బజార్ సాబ్.
బజార్ సాబ్. సంచికేసినా కూడా డబ్బులు ఏన్సాడు కానీ ఫోన్ నెంబర్ చెప్పంటే మనిషి కింద మీద పడతాడు.
లేదు
నీ అవ్వ ఇట్లా అంటున్నప్పుడు నెంబర్ నిదని చెప్పు సామి. ఇద్దరికి భయముట్టి అసలు వాళ్ళ నోటి అడిగే లేదు. చూసేవా సంత కొలువైతే అంత ఎద్దులు తెచ్చారు కానీ నెంబర్ చెప్పడానికి ఇది మహానుభావులు ఇద్దరు కూడా. ప్రస్తుతానికి ఎపటం నుంచి వచ్చిన అన్నగారు 26వ తారీఖు కూడా మంచిగా ఎద్దులైతే పని.
ఇతను వీడియో తీసేది నీ నంబర్ అని చెప్పబ్బా.
నెంబర్ చెప్పనా కొంచెమా? చెప్పనా? ఆగంటాడు. అక్కడ ఫోన్ చేశాడే నెంబర్ ఆ విధంగా టచ్ అక్కడ ఫోన్ కొట్టి ఇక్కడ చెప్తాడు. చెప్పు నువ్వు చెప్పు అట్లే.
నీ నెంబర్ చెప్పు. 62 81 3 6 3 3 99.
రైట్. ఇది ఎన్ని అవస్థలు పడాల్సి వస్తుంది మీకోసము నెంబర్ కావాలంటే. మరి ఎద్దులు మంచి సరసం కావాలన్నప్పుడు ఇలా విధంగా మిమ్మల్ని మోటివేషన్ చేసానికి ఇది పరిస్థితి. మరి పని గురించి అయితే అడుగుదాం. పని ఎటు పోతాయి? రెండు వైపులు పోతాయి ఒకే సైడ్నా?
రెండు తోటలు వస్తున్నాయి.
రెండు వైపులు పోతాయి, మంచిగా పోతాయి. ఓకే.
హలో ఎడుసాడు ఎడుసాడులా.
మెల్ల చూస్తే మీకు అర్థమవుతుంది. ఇడుస్తానా అబ్బా, మరి తీసుకునేనంటే ఆ మాత్రం మీకుంటే. చూసారు కదా వీడియో ఎలా ఉందో. మరి వీడియో చెల్లండి. 26వ తారీఖు 2024లో జరిగినటువంటి జూలై 26వ తారీఖు చూశారు కదా. మరి ఒక వీడియోలో కలుసుకుందాం. Thank you. వెనక మొట్టాలు చూడండి ఒక్కసారి ఎలా ఉన్నాయనేది. కాళ్ళు చూడండి, మీరు గమనించాలా. కాళ్ళు అయితేనేమే వెనక అయితేనేమే. ఇదే దీనికి ఏందో సుడి ఉన్నట్టుంది ఇక్కడ దీని సెంటర్లో. ఒకసారి మీరు గమనించండి, కనిపిస్తే అదేం సుడి అంటారు మీకు తెలిసిన వాళ్ళు గమనించండి. తోక ఎత్తలేను నేను, ఎగిరి వెనకనందని నేను కోసి వాసస్సులు నీ అవును. ఎలా కొన్నారా ఎద్దులు?
ఇంకా లేదన్నా, దొరకలేదా?
అవునా, ఓకే. కావాలా ఎద్దులు?
కావాలా.
ఓకే, ఏ రేట్లో కావాలి, ఏ సైజు కావాలి?
ఈ సైజు కావాలా, పెద్ద సైజు.
పెద్ద సైజు. ఇంత సైజు అంటే ఒక 80,000 90,000 సరిపోయినా?
80,000 90,000కి ఎట్లా వస్తాయి సైజు?
అవునా, ఎంత కావాలి మరి?
1.20.
1.20 ఈ సైజుకే. ఆ నెంబర్ చెప్పు.
63 03 76 24 90.
ఓకే, పేరు?
ఆర్ఆర్ బోల్తా ఉండాలి.
నాగేంద్ర.
ఓకే, పళ్ళ మీద కావాలి మళ్ళా. ఓకే, నచ్చితే ఇంకా ఏమైనా పెడతారా?
ఇంకొకటి నచ్చితే
అంతే అంటారా? ఓకే, ఓకే
తెల్లవే తెల్లవి 60 తప్పేదంటే ఏం బెల్లు ఉండకూడదు, సుక్కు ఉండకూడదు.
ఓకే ఉండి. అలాంటివి ఎవరైనా ఉంటే ఎవరైనా తయారు చేసి ఉంటే ఖచ్చితంగా అన్నోళ్ళకి చెప్పండి. మరి అది ట్యాప్లు ఉంటే కూడా తీసుకోవట్లేదు. మరి కోసి వాసస్సులు పేరుకు తగ్గట్టు కూడా సరుకు అడగడం జరిగింది. మరొక వీడియోలో కలుసుకుందాం.